హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. ప్రభుత్వ ఉద్యోగాల లక్ష్యంగా ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు గుడ్ న్యూస్. మూడు వేల నాలుగు వందల పైగా పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు టెన్త్ క్లాస్ విద్యా విద్యార్హత కలిగి ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఒక వెయ్యి ఏడు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి వయసు ఎంత ఉండాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, వివరాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా మూడు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది పోస్టులను భర్తీ చేస్తున్నారు. అందులో నుండి మూడు వేల నాలుగు వందల ఆరు పోస్టులు మేల్ అభ్యర్థులకు కేటాయించారు. నూట ఎనభై రెండు పోస్టులను ఫిమేల్ అభ్యర్థులకు కేటాయించారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకుని అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై ఒక వెయ్యి ఏడు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ద్వారా కానిస్టేబుల్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు ఎంత ఉండాలి అనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు పద్దెనిమిది నుండి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థులు టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులు మినిమం హైట్ వచ్చేసి మేల్ అభ్యర్థులు అయితే నూట అరవై సెంటీమీటర్లు ఉండాలి. ఫిమేల్ అభ్యర్థులు అయితే నూట యాభై సెంటీమీటర్లు ఉండాలి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఫస్ట్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఫస్ట్ ఫేజ్లో ఉంటుంది. టోటల్గా ఫైవ్ కిలోమీటర్స్ రేస్ని ట్వంటీ ఫోర్ మినిట్స్లో కంప్లీట్ చేసి ఉండాలి. ఫిమేల్ అభ్యర్థులు అయితే వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ని ఎయిట్ పాయింట్ త్రీ సెకండ్స్లో కంప్లీట్ చేసిన వారు అర్హులు. తర్వాత రిటన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఫేజ్ టూలో రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇందులో రిటన్ ఎగ్జామినేషన్ హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి, హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. మినిమం థర్టీ ఫైవ్ మార్క్స్ అయితే క్వాలిఫై మార్క్స్ ఉంటాయి. అదే ఎస్సీ ఎస్టీలకు అయితే ముప్పై మూడు శాతం, ఓబీసీలకు కూడా ఈ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ నిర్వహించడం జరుగుతుంది. The question paper will be object టైప్లో ఉంటుంది. హండ్రెడ్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇందులో జనరల్ అవేర్నెస్ సంబంధించి మరియు జనరల్ నాలెడ్జ్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్స్ ఇరవై ఐదు మార్క్స్ ఉంటాయి. నాలెడ్జ్ ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ సంబంధించి ఇరవై ఐదు క్వశ్చన్ ఇరవై ఐదు marks. Analytical aptitude and ability to observe the ప్యాటర్న్కి సంబంధించి twenty five question twenty five marks ఉంటాయి. నాలెడ్జ్ ఆఫ్ the English సంబంధించి twenty five question twenty five marks ఉంటాయి. టోటల్గా టూ అవర్స్ టైం కేటాయించడం జరిగింది. తర్వాత ఫేజ్ త్రీలో డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఇందులో మీ ఒరిజినల్ సర్టిఫికెట్స్, క్యాస్ట్ సర్టిఫికేట్ సంబంధించిన వివరాలని వెరిఫికేషన్ చేస్తారు. ఈ విధంగా సెలక్షన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ అవుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పీడిఎఫ్ లింక్ కోసం నేను డిస్క్రిప్షన్లోను కామెంట్ బాక్స్లోను లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం.
Government of India, Ministry of Home Affairs, General Border Security Force నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. Recruitment for the post of constable, trademan, male, female అభ్యర్థులను ఆన్లైన్ ద్వారా దరఖాస్తు కోరడం జరిగింది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి.